హలో, నేను మిస్ ఎస్ రావు. కొన్ని కొన్ని రంగాల్లో కొంతమంది మాత్రమే భిన్నంగా ఉంటారు. సినిమా రంగంలో బాలయ్య మిగిలినటువంటి వాళ్ళకి పూర్తి భిన్నం. ఆయనకి ఆధ్యాత్మిక కోణం ఉంది, పురాణాల్లో వేదాల్లో ప్రవేశం ఉంది. ఆయన డైలాగ్ డెలివరీ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు daku maharaj, ఈ daku Maharaj pre release function జరిగింది. ఆ ఫంక్షన్ కనుక చూస్తే ఓపెనింగ్స్ అదిరిపోయాయి అని చెప్పి అనిపిస్తుంది. కారణం ఏంటంటే బాలకృష్ణ ఎప్పుడు కూడా సినిమా ఇండస్ట్రీలో ఒక విభిన్నమైనటువంటి కోణంలోనే కనిపిస్తుంటారు. బహుశా ఆయన పఠించేటువంటి మంత్రోచ్చారణ బలమా, లేదంటే నందమూరి తారక రామారావు గారు ఇచ్చినటువంటి ధైర్యము, ఆత్మవిశ్వాసమా, వారసత్వంగా వచ్చినటువంటి కళ ప్రభావమా, కారణం ఏదైతేనేమి బాలకృష్ణ మాత్రం చాలా భిన్నంగా కనిపిస్తుంటారు. అఖండ సినిమాని ఆయన ఎంతో ధైర్యంగా విడుదల చేయించారు. అప్పట్లో కరోనాతోటి సినిమా విడుదలకే ముందుకు రానటువంటి పరిస్థితుల్లో అఖండ సినిమా రికార్డులను సృష్టించింది. వరుసగా విజయాలను అందుకుంటున్నటువంటి బాలయ్య ఇప్పుడు డబల్ హ్యాట్రిక్ దిశగా అడుగులు వేస్తూ ఉన్నారు. తాజాగా daku maharaj ఇండస్ట్రీలో ఒక పెద్ద హిట్ టాక్ని తీసుకువస్తుంది. ప్రీ రిలీజ్ ఫంక్షన్లో ఆయన ఉపయోగించినటువంటి డైలాగ్ ఒక్కట మాత్రమే బయటకు వచ్చింది, ఇంకా మిగిలిన డైలాగులు బయటికి రాలేదు. అలాగే ఆయన daku maharaj trailer రిలీజ్ అయింది. థియేటికల్ ట్రైలర్ కనుక మనం చూస్తే, అబ్జర్వ్ చేస్తే డెఫినెట్గా కొంత వేరియేషన్లో ఆ సినిమా ఉండబోతుంది అనేది కూడా మనం అర్థం చేసుకోవచ్చు. సో బాబీ డైరెక్టర్గా బాలకృష్ణ లీడ్ రోల్లో పోషిస్తున్నటువంటి daku maharaj పండక్కి సందడి చేయబోతుంది. ఇప్పటికే థియేటర్లో ఓపెనింగ్స్కి సంబంధించి టికెట్స్ వెబ్సైట్లో చేసుకోవచ్చు. సో ఎప్పుడైతే ఈ ఓపెనింగ్ టికెట్స్కి సంబంధించి వెబ్సైట్స్ ఓపెన్ చేశారో ఓపెనింగ్స్ అదిరిపోయాయి అని చెప్పి టాక్ కూడా వస్తుంది. సో బాలయ్య ఎప్పుడు కూడా వినూత్నంగా అలాగే ఆయన సొంత స్టైల్లో సినిమాలను చేస్తూ ఉంటాడు. ఈ daku maharaj సినిమాలో దబిడి దిబిడే సాంగ్ ఇప్పటికే రకరకాల చర్చలు, భిన్నాభిప్రాయాలకు తావిస్తుంది. 60+లో కూడా ఏమాత్రం తగ్గకుండా బాలయ్య డ్యాన్సులు వేశారు.
అయితే ఆ కొరియోగ్రఫీ ఏదైతే ఉందో ఆ కొరియోగ్రఫీ చేసినటువంటి వాళ్ళని విమర్శిస్తున్నారు కానీ బాలయ్యను మాత్రం విమర్శించట్లా. That is Balayya. Choreography అందించినటువంటి వాళ్ళు విమర్శలకు గురవుతున్నారు. బాలయ్యకి అలాంటి స్టెప్స్ మీరు చూపిస్తారా? బాలయ్య చేత అలాంటి స్టెప్స్ చేపిస్తారా? హీరోయిన్ మీద కొట్టేటువంటిది మీరు చేపిస్తారా బాలయ్య చేత అంటున్నారు తప్పితే బాలయ్యను మాత్రం ఏమంటున్నా. అది బాలయ్య ఫ్యాన్స్ అంటే. వాస్తవంగా ప్రీ రిలీజ్ ఫంక్షను చెయ్యాలని చెప్పేసి ఆయన ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నారు. కానీ తిరుపతిలో అనూహ్యంగా విషాదకరమైన సంఘటన చోటు చేసుకుంది. 6 చనిపోయారు, 40 మంది గాయపడ్డారు. దాంతో అనంతపురంలో చేయాల్సినటువంటి ప్రీ రిలీజ్ ఫంక్షన్ని వాయిదా వేసుకున్నారు. కానీ ఆయన daku maharaj రిలీజ్ ఫంక్షన్ అయితే చేశారు. ఈ రిలీజ్ ఫంక్షన్లో ఆయన మాట్లాడినటువంటి మాటలు కానీ లేదా అక్కడ కనిపించినటువంటి సందడి కానీ మనం అబ్జర్వ్ చేస్తే కనుక ఖచ్చితంగా daku maharaj వసూళ్ళని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. రికార్డు స్థాయిలో ఓపెనింగ్స్ ఉంటాయని చెప్పి మనం అనుకోవచ్చు. ఎప్పుడైతే ఈ సినిమా రిలీజ్ డేటు అనౌన్స్ చేసి ఆ రోజున టికెట్స్ బుక్ చేసుకోవడానికి ముందుగానే అనుమతించారో వెంటనే ఓపెనింగ్స్ అదిరిపోయాయి. 12వ తారీఖున ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. ఈ సినిమాలో బాలకృష్ణ ప్రత్యేకమైనటువంటి గెటప్లో కనిపించబోతున్నారు. గతంలో మనం చూసాం గౌతమిపుత్ర శాతకర్ణి ఇలాంటి సినిమాలు మనం చూసాం రీసెంట్గా వచ్చినటువంటి వాటిని. ఆ సినిమాలో కూడా ఇంచుమించు ఇలాంటి గెటప్పే. అఖండలో కూడా ఒక విభిన్నమైనటువంటి గెటప్లో కనిపించారు. పైసా వసూల్ అక్కడ కూడా డిఫరెంట్ క్యారెక్టర్లో ఆయన కనిపించారు. daku maharaj సినిమా దాంట్లో ఉండేటువంటి పాటలు ఇప్పటికే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నాయి, రికార్డ్స్ సృష్టిస్తూ ఉన్నాయి, ట్రెండింగ్లో ఉన్నాయి. ఆ పాటల యొక్క ట్యూన్స్ కానీ డ్యాన్స్ కానీ అక్కడక్కడ మాత్రమే ఇప్పుడు ట్రైలర్లో చూపించారు. పూర్తి స్థాయిలో చూపించకపోయినప్పటికీ కూడా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే డాకు మహారాజ్కి హిట్ టాక్ రిలీజ్ కాకముందే వచ్చేసింది. దానికి తగిన విధంగా game change cinema utter flop talk వచ్చేసింది, డిజాస్టర్స్ టాక్ వచ్చేసింది. దీంతో 12వ తారీఖు రిలీజ్ అయ్యేటువంటి daku maharaj హైప్ అయింది, అంచనాలను పెంచింది. మరోవైపు సంక్రాంతికి వస్తున్నాం అనేటువంటి సినిమా 14వ తారీఖు రిలీజ్ కాబోతోంది. అయితే ఫస్ట్ విడుదలైన 10వ తారీఖు విడుదలైన గేమ్ చేంజర్ అనేటువంటి సినిమా ఆశించినటువంటి ఫలితాలు ఆశించిన విధంగా అది సాధించలేకపోతుంది. దాని మీద ఫెయిల్యూర్ టాక్ వచ్చింది. దీంతో డాకు మహారాజ్కి అంచనాలను పెంచేలా ఇప్పుడు పరిస్థితులు కనిపిస్తున్నాయి. థియేటర్లో కూడా ఇప్పుడు గేమ్ చేంజర్ థియేటర్లు కూడా డాకు మహారాజ్కి ఇచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. daku maharaj కానీ, గేమ్ చేంజర్ కానీ, లేదా సంక్రాంతికి వస్తున్నాము కానీ, ఈ మూడు సినిమాలకి ప్రొడ్యూసర్ దిల్ రాజు, డిస్ట్రిబ్యూటర్ దిల్ రాజే. daku maharaj సినిమాకి గతంలో కొన్ని థియేటర్లు మాత్రమే పరిమితం చేశారు. కానీ గేమ్ చేంజర్కి ఫ్లాప్ టాక్ వచ్చింది. ఆ సినిమా బాగలేదనేటువంటి నెగిటివ్ టాక్ వస్తున్నటువంటి క్రమంలో ఆ daku maharaj ఆ స్థానాన్ని ఫిలప్ చేయబోతుంది. గేమ్ చేంజర్ సినిమాని గ్లోబల్గా విడుదల చేశారు. ఆ సినిమా శంకర్ సినిమా, శంకర్ డైరెక్షన్లో నిర్మించినటువంటి సినిమా. అంచనాలు చాలా భారీ స్థాయిలో ఉన్నాయి. కానీ విడుదలైన తర్వాత అంచనాలని అందుకోలేకపోయింది. దీంతో థియేటర్లు ఖాళీ అవుతున్నటువంటి సిచ్యువేషన్లో daku maharaj వచ్చేస్తుంది. daku maharaj 12వ తారీఖు రాబోతుంది. దీంతో గేమ్ చేంజర్ వెనక్కి వెళ్ళబోతుంది అనేటువంటిది సినిమా ప్రేక్షకుల్లో వినిపిస్తున్నటువంటి టాక్. సో ఒకవేళ daku maharaj కనుక పూర్తి స్థాయిలో హిట్ అయితే కనుక దాని ప్రభావం సంక్రాంతికి వస్తున్నాం అనే దాని మీద ఉండే అవకాశం కూడా లేకపోలేదు. సో సంక్రాంతి బరిలో ఉన్నటువంటి మూడు సినిమాల్లో ఆల్రెడీ ఒకటి రిలీజ్ అయింది, దాని అదృష్టాన్ని పరీక్షించుకుంది. ఇప్పుడు daku maharaj అంచనాలని అనూహ్యంగా పెంచింది ఆ సినిమా, గేమ్ చేంజర్ సినిమా. అయితే daku maharaj టాక్ మీద సంక్రాంతికి వస్తున్నాం అనే దాని భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంది. సో బాలకృష్ణ ఆయన నటించినటువంటి సినిమా 60+లో ఒక ఊపుతుంది, వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. దానికి కారణం ఏంటంటే ఆహా ప్లాట్ఫామ్ మీద ఆయన నెట్జన్లకు బాగా దగ్గరయ్యారు. ఇప్పుడున్నటువంటి జనరేషన్ కూడా బాగా దగ్గరయ్యారు. ఆయన డ్యాన్సులు కానీ, ఆయన డైలాగులు కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు వైరల్ అవుతున్నాయి daku maharaj సినిమాలో. సో ఆయన ట్యూన్స్ అందించినటువంటి తమన్ కూడా బాలకృష్ణ గురించి చెప్పాడు. బాలకృష్ణ చెవిలో ఏదో ఒక మంత్రం చెప్పారు, ఆ మంత్రం యొక్క ఎఫెక్ట్ బాగా పనిచేసిందని చెప్తున్నారు. సో ఆ మంత్రం ఇప్పుడు డాకు మహారాజ్ని హిట్ చేయబోతుందా? అంచనాలని పెంచిన విధంగా, అంచనాలకు తగిన విధంగా ఆ సినిమా ప్రేక్షకుల ఆదరణ పొందబోతుందా? అలాంటి సిచ్యువేషన్ సోషల్ మీడియాలో కనిపిస్తుంది. కాబట్టి మరి 12వ తారీఖున విడుదల కాబోయేటువంటి సినిమా ఓపెనింగ్స్ ఇప్పుడే మీకు కనిపిస్తుంది ఆ వాతావరణం. అసలు daku maharaj అంచనాలని పెంచడానికి game changer cinema utter flop talk రావడమేనా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.